ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం వెలకట్టలేనిదని తర్లుపాడు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కసట్టి జగన్ బాబు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడులో అమరజీవి పొట్టి శ్రీరాములు 72వ వర్ధంతి సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కసట్టి జగన్ బాబు ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన పొట్టి శ్రీరాములు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కసట్టి జగన్ బాబు మాట్లాడుతూ తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాముల త్యాగాన్ని వెలకట్టలేమని, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు మూల కారణం పొట్టి శ్రీరాములు అని, 57 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారని, గాంధీజీ ప్రియశిష్యుడైన పొట్టి శ్రీరాములు సత్యం, అహింస, హరిజనోద్ధారణ మొదలైన సిద్ధాంతాలను త్రికరణ శుద్ధిగా పాటించారని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమం. ఆయన గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఆయన 1901 మార్చి 16వ తేదీన ఇప్పుడు కనిగిరి మండలం పడమటిపాలెంలో జన్మించారు. వారి అమ్మ పేరు మహాలక్ష్మమ్మ, వాళ్ళ నాన్న పేరు సుబ్బయ్య. అలాగే ఆయన చదువంతా మెడ్రాసులో జరిగింది 20 సంవత్సరాల పాటు. ఆ తర్వాత ఇంజనీరింగ్, శానిటరీ ఇంజనీరింగ్ ముంబైలో చేశారు. ఆ తర్వాత రైల్వేలో 4 సంవత్సరాలు జాబ్ చేస్తూ మ్యారేజ్ అయిన తర్వాత ఆయనకు కలిగిన మొదటి సంతానం చనిపోయారు. అలాగే తర్వాత కాలంలో వాళ్ళ భార్య కూడా చనిపోయింది. ఆయన అప్పుడు జీవితం మీద విరక్తి చెంది స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటానని చెప్పి ఆయనకున్న ఆస్తిపాస్తులన్నీ తల్లిదండ్రులకు, పిల్లలకు, వారి సోదరులకు అప్పచెప్పి గుజరాత్లోని సబర్మతి ఆశ్రమంకి వెళ్ళి గాంధీజీ దగ్గర శిష్యుడిగా చేరి తర్వాత 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత 41, 42లో సత్యాగ్రహము, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని అప్పుడు 2 సార్లు జైలుకి వెళ్ళారు. ఆ విధంగా చురుగ్గా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటూ 3 సార్లు జైలు శిక్ష అనుభవించారు. అదేవిధంగా స్వతంత్రం వచ్చాక ఆయన హరిజనులకు సరైన అవకాశాలు ఎక్కడ గుళ్ళల్లో కల్పించట్లేదని ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు. అదే స్ఫూర్తితో అప్పట్లో మనం మద్రాసులో కలిసి ఉన్నాం కాబట్టి తెలుగు వారికి అన్ని చోట్ల అవమానాలు జరుగుతున్నాయని గ్రహించి తెలుగు మాట్లాడే వారందరికీ సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పి ఆయన మనసులో కలిగి ఎంతమంది చెప్పినా కూడా ఎవరు స్పందన లేకపోవడంతో ఆయన ఫ్రెండ్ అయినటువంటి బులుసు సాంబమూర్తి ఇంట్లో ఆమరణ నిరాహార దీక్ష 1952 అక్టోబర్ 19వ తేదీన మొదలుపెట్టాడు. ఆ విధంగా మొదలుపెడితే ఫస్ట్లో ఆయన ఎగతాళి చేశారు, ఇది ఒక్కరితో అయ్యే పని కాదని. అయినా కానీ మొక్క దీక్షతోటి ఆయన ఒక్క తిండి అనే మాట లేకుండా ఓన్లీ వాటర్ తోటే 56 రోజులు నిరాహార దీక్ష చేశాడు. ఆ 56 రోజులు చివరి రోజుల్లో భయంకరమైన బాధతో పేగుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి ఆ చుట్టుపక్కల బజార్లంతా ఆయన కేకలు వినపడాయంట ఆయన అరుపులకి. అంత బాధ అనుభవించి డిసెంబర్ 15వ తేదీ 1952 చనిపోవడం జరిగింది. ఆ ఫలితము వరుసగా 4 రోజులు అన్ని చోట్ల వదంతులు వ్యాపించి ఆందోళన చేయడం వలన అప్పుడున్న ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు డిసెంబర్ 19వ తేదీ ఆంధ్ర రాష్ట్రాన్ని సపరేట్ చేశామని ప్రకటించారు. ఆయన త్యాగ ఫలితం వల్లే మనం ఈరోజు అనుభవిస్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడింది మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఆయన త్యాగ ఫలితంలో ఈరోజు మనమంతా తెలుగు వారమంతా సపరేట్గా ఉన్నాము. అదేవిధంగా ఆ ఫలితం 1953 అక్టోబర్ 1వ తేదీన మన రాష్ట్రం విడిపోయి సపరేట్గా తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. అందుకని ఆయనకు గుర్తుగా మనం ప్రతి సంవత్సరం మార్చి 16వ తేదీ ఆయన జన్మదినాన్ని, అలాగే డిసెంబర్ 15వ తేదీ వర్ధంతి కార్యక్రమాన్ని ఆయనకు గౌరవము నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్రజలంతా, ఆంధ్ర ప్రజలంతా ఆయన దేవుడిలా కొలవడానికి కారణం ఆయన చేసిన త్యాగం. ఈ రోజుల్లో అసలే స్వార్థపూరితమైన జనాల మధ్యలో జనాల కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన వ్యక్తి గురించి మనం ఖచ్చితంగా ఈరోజు తలుచుకోవాల్సి ఉంటుంది.